Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు పత్తి పంటలో సేద్యపు పనులు చేస్తున్నటువంటి సేద్యపు సీమ ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా మరి వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే ఫ్రెండ్స్, మరి వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి గ్యారంటీ ఇస్తామన్నారు. అలానే మరి వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మాసమాందొడ్డి గ్రామం నుంచి విష్ రైతు విష్ణువర్ధన్ గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే మరి వీటి రేటు వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌజండ్, డెబ్బై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. మరి ఎద్దుల యొక్క పనితనం చూశాక బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి అరవై మూడు సున్నా నాలుగు ఎనభై ఎనిమిది సున్నా నాలుగు డెబ్బై. ఫ్రెండ్స్, అలానే వీడియో కింద టైటిల్లో మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.